చిల్లన్న ఇస్తాడు.
ఏం చేస్తాడు? పార్టీలో ఉన్నాడు, ఫ్యామిలీ పార్టీలో. ఎందుకట్లా డిస్టర్బ్ చేస్తావు?
It's a family party. It's a family party.
ఖానా ఖాళీయా?
एक था लड़का एक थी लड़की दीवानी.
తెలుగు మాట్లాడే హిందీ ఎందుకు మళ్ళీ?
అయ్యో, జస్ట్ నువ్వు గుర్తుపడతావు లేదని ట్రై చేసా.
ఏం కావాలి చెప్పు నీకు?
నువ్వు కావాలా? ముద్దు పెడుతున్నా, తీసుకో.
అవసరం లేదని వద్దు. నీ గ్రూప్ లో నంబర్ షేర్ చేస్తా.
ఆ,
నీకు రాత్రి అంతా నిద్ర లేకుండా చేస్తాను. ఎందుకు చేసుకుంటా?
నేను ఉన్నా కదా, నన్ను ఉంచుకోలేకపోతే.
మీ అమ్మాయి
I love you Bhaskar.
Okay అండి, thank you అండి.
Thank you.
మాత్రం చాలునా, ఇంకా కొంచెం పెంచనా? ఈ మాత్రం.
భాస్కర్.
పర్లేదు, ఏదైనా పర్లేదు కానీ పేరు చెప్పండి.
నయనతార అంటే మళ్ళీ నమ్మట్లేదు ఎందుకు?
తార తళుకు తార తనివి తీర పలుక.
ఆ, అందుకే నువ్వు అంటే ఇష్టం భాస్కర్ నాకు. నువ్వు ఏమన్నావు?
Thank you అండి.
బావా.
ఓ బాబా బాబా పన్నీరు వరదలిపై.
Hello guys, back to your channel. Oh my God.
Welcome back guys. కొన్ని ఇయర్స్ కొన్ని మంత్స్ అయి ఉంటది. నువ్వు ఇట్లా అరుస్తావా నా లెక్క?
అమ్మో, ఎంత స్పీకర్ పెట్టుకున్నావా?
అమ్మో.
లేకపోతే మేము కడుపునప్పుడు స్పీకర్ మింగిందా?
సే- ఇది సేమ్ మేమిద్దరం కాల్ ప్రాంక్ చేసేటప్పుడు మీ మమ్మీ కా- ఏమైనా స్పీకర్ మింగిందా అని చెప్పేసి అని అంటుండే, మళ్ళీ ఇప్పుడు వింటున్నాను అనమాట.
చెప్పు, నేనే మింగినాను.
నువ్వు ఎందుకు ఇంత పొట్టికున్నావు?
ఆమె పొట్టే.
నువ్వు హైట్ ఉన్నావు. మా అమ్మ పొట్టిగా ఉంది శ్రీ, అందుకే పొట్టిగా ఉన్నా నేను.
అంటే మమ్మీ స్పీకర్ మింగిందా?
జీన్స్ వాళ్ళమ్మ హైట్ ఉందేమో.
స్పీకర్ మింగిందా?
మింగిందేమో, ఈమె నోట్లోకి వచ్చింది, అందుకే అడుస్తుందిగా.
నోట్లోకి వచ్చింది.
What you people are talking disgusting.
సరే, ఈరోజు చెప్పు.
సో గైస్, మీరు చేస్తున్నా ఎంత ఫ్రీగా?
అప్పట్లో మళ్ళా చూసుకో మళ్ళీ.
ఏ పాపం మా తమ్ముడు నన్ను బయట వింటున్నాడు. సో గైస్, ఇప్పుడు ఏంటంటే ఆ, చాలా డేస్ తర్వాత శ్రీప్రభ టాక్స్కి కమ్బ్యాక్ ఇస్తున్నమాట. So from today day by day videos compulsory post చేస్తాం ఎట్ ఎనీ కాస్ట్ ఫిక్స్. ఇది నైన్త్ మ్యూట్.
ప్రణయధార మనసు ద్వారా చిలకగా.
ఏ, అది లేదు, ఇక్కడ చూడు,
నేను సేఫ్.
పెట్టు.
నా మీద.
అంటే అది పోయినట్టేలే.
ఏ పక్కా చేస్తా ఫిక్స్.
గైస్, మేము ఫస్ట్ వీడియో నాతోనే స్టార్ట్ చేసిండు, ఎందుకంటే నా అదృష్ట దేవతని ఎస్ఆర్ టీమ్కి ఎస్ఆర్ టీమ్కి నేను అదృష్ట దేవతని, శ్రీప్రభ వాళ్ళ ఇంటి దేవతని, ఆడపిల్ల ఏమన్నా ఇందాక మీ ఇంటి ఆడపిల్ల, మీ వీళ్ళ ఇంటి ఆడపిల్లని.
మా ఇంటి ఆడపిల్ల కదా, సో అందుకని చేస్తాం అనమాట.
మరి నేనెవరు?
పక్కింటి ఆడపిల్ల.
శ్రీ
అతిలోక సుందరి అతిలోక సుందరి తొలి చూపుకే ఇలా మతిపోయేనే మరి.
ఈ శ్రీప్రభ టాక్స్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇందులో ఎట్లా పడితే అట్లా చేస్తాం, ఓపెన్గా ఉంటాం. లైక్ కొన్ని వీడియోస్లో యాక్ట్ చేయాల్సి వస్తుంది, కానీ ఇలా అలా కాదు.
చిల్లన్న కూడా వస్తాడు అనుకోండి.
సో అందరం వస్తాం. చిల్లర కొంచెం పబ్లో బిజీ ఉండు.
పబ్ అనొద్దు, family party.
family Function
Family party, pub family party.
అదే అంట అందుకోసం.
ఓ వాడి ఫ్యామిలీ మొత్తం పబ్లో ఉంటారు అనమాట.
ఒకరోజు ప్రపోజల్ వీడియో ప్రామిస్ డే అని వచ్చింది. మేమందరం ప్రామిస్ చేసినాం దీనికి. మరి మీ బావ ఏం ప్రామిస్ చేసాడు అంటే, మా బావ కొంచెం బిజీ ఉండు, ఫ్యామిలీ పార్టీకి పోయిండు, ఫ్యామిలీ ఫంక్షన్కి అని చెప్పింది. ఆమె పబ్బుని ఫ్యామిలీ ఫంక్షన్ అని అంటది.
అంటే చిల్ ఫ్యామిలీ మొత్తం పబ్లో ఉంటారు అనమాట.
శ్రీ లేదు గైస్,
సో ఇప్పుడు ఏంటంటే ఈ వీడియో మీకు చాలా మంది అనుకుంటారా మీరు మీతో కలిసి వీడియోస్ చేయొచ్చా అది ఇది అని చెప్పేసి. సో మీకు నిజంగానే ప్రాబ్లం ఉన్నా అది పబ్లిక్తో షేర్ చేసుకోవాలనుకున్నా, ఒకవేళ మీకు బ్రేకప్ అయినా అది మీరు పబ్లిక్తో షేర్ చేసుకోవాలనుకున్నా, లేకపోతే మీరు ఎవరితో మోసపోయినా అది మీ పబ్లిక్తో షేర్ చేసుకోవాలనుకున్నా కూడా కింద డిస్ప్లే అవుతుంది కదా, ఓన్లీ వాట్సాప్ టెక్స్ట్ చేయండి, కంపల్సరీ అప్రోచ్ చేస్తాం, మీ ప్రాబ్లం కరెక్ట్ అవుతాయి. సో అన్ని వీడియోస్ కూడా చేస్తాం కూడా. సో ఇప్పుడు ఫస్ట్ వీడియో కాబట్టి so already time twelve forty one అవుతుంది. ఈ నైట్ టైంలో అతను ఫోన్ చేసి ఇద్దరు ఆడుకుంటారు అనమాట.
కాల్ లిఫ్ట్ చేస్తాడా?
చూద్దాం, తెలియదు నాకు కూడా, ట్రై చేద్దాం. సో గైస్ చాలా మందికి అయితే ఫోన్ చేసినమాట, ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. సో మన పటాస్ భాస్కర్ గారికి ఫోన్ చేద్దాం. మా ఎస్ఆర్డీకి మంచిగా తోడు నీడ గుండె నిండి అన్నీ అన్నీ అనమాట.
అన్నీ ఆయన అనమాట. సారీ సారీ
సెట్ అయితే సెట్ చేసుకుంటా శ్రీ.
నేను గ్యాప్ సెట్ చేసుకుంటా ఉంటుంది అన్న దాంట్లోనే
అన్ననే అన్ననే మాకే
మీకు ఇక నేను మాట్లాడతా.
చిల్లన్న వేస్తాడు.
ఏం చేస్తాడు? పార్టీలో ఉన్నాడు, ఫ్యామిలీ పార్టీలో. ఎందుకట్లా డిస్టర్బ్ చేస్తా? మాట
పబ్బుకోయిండు. సో మాట్లాడతావా?
మాట్లాడతా పక్క.
పక్కా. నాకు లవర్ ఉంది ఆల్రెడీ.
అయినా పర్లే, బ్రేకప్ చేసి కానీ నేను ప్యాచ్ పెద్ద ఏం కాదు, ఏం కాదు.
ఓవల్ సిటీ అయినా ఏం కాదు,
చూద్దామా శ్రీ ఎట్లా మాట్లాడతాను చూస్తావా?
నీకు అది కొంచెం అర్థమవుతలేదు.
ఏం కాదు, ఆయన నాతో మాట్లాడతాడు. మినిమం ఎంత లేదన్నా ట్వంటీ మినిట్స్ మాట్లాడిపిస్తా, ఎంత లేదన్నా.
ఓకే భాస్కర్, నాకేం సంబంధం లేదు, జస్ట్ ప్రాంక్ కాల్ అంతే, నువ్వు మళ్ళీ తిట్టొద్దు నన్ను.
हेलो भास्कर,
हेलो. हम्म,
क्या करता है
बोल।
भास्कर? मैं प्रणति।
कहाँ थी?
यस, खाना खा लिया?
बोल।
एक था लड़का एक थी लड़की दीवानी।
अरे हम नहीं पहचानता।
क्यों? अपन बात करते हैं ना पहले, अभी थोड़ा गैप आया है।
कहाँ थी, कहाँ पर है, कहाँ से?
इधर ही हैदराबाद लोकल,
अरे प्रणति तो मेरा दोस्त तो नहीं है हिंदी में।
इधर ही कोंडापुर में रहते हैं।
कहाँ रहते कोल्हापुर में?
क्या
कहाँ रहते कोल्हापुर में?
हेलो, इधर ही हॉस्पिटल का बैक साइड रहते कोंडापुर में।
हेलो हेलो,
अपन बात करते थे ना पहले, तभी भूल गया। ऐसा कैसे भास्कर?
ठीक है, आपका नंबर ट्रैक करता हूँ, मैं आता हूँ टेस्ट।
హలో భాస్కర్,
बोलो.
ఎందుకు అట్లా మర్చిపోతున్నావు నన్ను?
మరి తెలుగు మాట్లాడే హిందీ ఎందుకు మళ్ళీ?
అయ్యో, జస్ట్ నువ్వు గుర్తుపడతావు లేదని ట్రై చేశా. భాస్కర్ ఎందుకు కట్ చేస్తున్నావు?
సరే, నాకు ఒకసారి ఫోటో అయితే పెట్టు, చూస్తాం గుర్తుపడతా.
పిక్ పెడితే ఎందుకంత ఆతృత? మీ గర్ల్ ఫ్రెండ్ వచ్చిందానా? ఉన్నా కదా నేను, బ్రేకప్ చేసేసుకో
అర్థం చేసుకోవాలి నేను బ్రేకప్.
మీ గర్ల్ ఫ్రెండ్తో.
నేను ఎందుకు చేసుకుంటా?
నేను ఉన్నాగా,
నువ్వు ఉంటే నాకు ఎప్పుడో గుర్తుండాలి కదా, నువ్వు ఊరు కూడా తెలియదు నాకు.
ఎందుకు అట్లా? పిక్ పెడితే గుర్తుపడతావు అనుకుంటా మేబీ.
నువ్వు పెట్టు మరి చూద్దాం.
పెడితే పెడితేనే మాట్లాడతావా ఏంటి? కొంచెం మాట్లాడి పెడతలే.
సరే నాకు పెట్టు ఫస్ట్.
పెడతా భాస్కర్, ఎందుకు అట్లా?
ఏం కావాలి చెప్పు నీకు.
నువ్వు కావాలా?
నేను అవైలబుల్ లేను ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎందుకు అట్లా? నేను అవైలబుల్లో ఉన్నా.
నాకు డేట్స్ లేవు, నాకు నా బిజీ నాది ఉంది కానీ సరే అస్సలు లేదు కానీ
డేట్స్ ఎందుకులే, నేను వస్తే బిజీ అయిపోతావుగా. ఏంటి?
అసలు అట్లా కాదు కానీ ఫస్ట్ ఒకసారి మీరు ఎవరు నాకు తెలియదు first.
Happy Valentine's Day Bhaskar.
Direct pick పెట్టు, ఏమో సోది
Tick పెట్టలా?
మరి ఎందుకు ఎందుకు
టిక్ కాదు పిక్కా.
పిక్కే పిక్కు పిక్కు
సరే రేపు కలుద్దామా బయటకి? వ్యాలంటైన్స్ డే కదా.
నాకు షూట్ ఉంది కానీ
ఏ టైంకి అయిపోతుంది చెప్పు, నేను వస్తా.
నాకు శివరాత్రి తర్వాత కలుస్తా.
షూట్ దగ్గరకు వస్తా భాస్కర్, లొకేషన్ పెట్టు.
పెడతారా? రేపు పొద్దున్న రా.
రేపు పొద్దున్న కదా, ఇప్పుడు పెట్టు. పొద్దున వస్తా ఎట్లా షూట్ దగ్గరికి?
అదే రేపు పొద్దున పెడుతుందా అంటున్నా.
ఇప్పుడే వస్తా, లొకేషన్ పెట్టు.
ఇప్పుడు ఏం చేస్తావా? సెట్ వర్క్ చేస్తావా?
రేపు వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకుందాం.
సెట్లో చేస్తావా? నేను చేస్తా, ఒక రెండు నిమిషాలు నీకు చేస్తాను. నేను సెట్ వర్క్ చేస్తా.
భాస్కర్ భాస్కర్ ఒక్కటి ఒక్కటి చెప్తా చూడు. ముద్దు పెడుతున్నా తీసుకో
అవసరం లేదు కానీ వద్దు.
భాస్కర్. ఏమన్నా పరిచయం ఉన్నట్టు మాట్లాడుతున్నాడా
ఆయన గురకట్లాపు.
భాస్కర్?
ఇగో నీ పక్కన ఎవరు నాకు తెలియదు కానీ నువ్వు
ఎవ్వరు లేరు ఈ టైంలో. ఎవరినైనా పక్కన పెట్టుకొని కాల్ చేస్తానా చెప్పు భాస్కర్.
చెప్పేది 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 నువ్వు నువ్వు ఇది ఆర్డర్ రికార్డింగ్ చేసుకున్నా పర్లేదు, లేకుంటే ఇంకేదైనా రికార్డింగ్ చేసుకున్నా పర్లేదు.
రికార్డింగ్ చేసుకోను, హాస్టల్లో ఉన్నాను. యాక్చువల్గా మా ఫ్రెండ్స్ పడుకున్నారు, నేను కాల్ చేసిన ఈ టైంలో, ఎందుకంటే రేపు వ్యాలంటైన్స్ డే కదా, సెలబ్రేట్ చేసుకున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏందో నువ్వు ఎవరో తెలియదు, నువ్వు ఇట్లా సతాయించావు అనుకో,
నువ్వు నాకు తెలుసు కదా భాస్కర్, మా యాక్చువల్గా మనం మాట్లాడుతున్నాం ఏమంటే ఈ మధ్య గ్యాప్ వచ్చింది అంతే.
నేను అదే చెప్తున్నా, నువ్వు నాకు తెలీదు. నువ్వు ఇట్లా చేసావు అనుకో, నాకంటే ఒక గ్రూప్ ఉంది, నీ గ్రూప్ లో నెంబర్ షేర్ చేస్తా, నీకు రాత్రి అంతా నిద్ర లేకుండా చేస్తాను.
ఏంటంటే నా మంచితనం అది
ఒక అమ్మాయిని అట్లా చేయడం తప్పు కదా భాస్కర్.
అంతే. నేనే మరి అబ్బాయిని కూడా చేయడం తప్పు కదా అబ్బా.
ఏం చేస్తా చెప్పు, నేను ఏం చేస్తున్నా? నేను లవ్ చేస్తున్నా అంతే.
నువ్వు ఎవరో తెలియదు నాకు అంటుంటే మళ్ళా చేసి
లవ్ చేస్తున్నా తెలుసుకో, పరిచయాలు పెంచుకుందాం.
నాకు లవర్ ఉంది కదా, నాకు లవర్ ఉంది, నేను లవ్ చేస్తా, నేను ఎందుకు చేసుకుంటా?
లవర్ బ్రేకప్ చేసుకో. నేనున్నా కదా, నన్ను ఉంచుకోలేకపోతే
నువ్వు మంచిగా ఉంది మీ అమ్మాయి దూరం ఉన్నది మీ కథ
నన్ను ఉంచుకో
అవసరం లేదు నాకు.
ప్లీజ్ భాస్కర్. భాస్కర్
సరే ఇదే మాటలు మాట్లాడి రికార్డింగ్ చేస్తున్నా.
సరే భాస్కర్, రికార్డింగ్ చేసుకో, నాకేం పర్లే,
చెప్పు ఇప్పుడు.
నువ్వంటే ఇష్టం. హలో, రికార్డింగ్ చేసుకో, చాలా చాలా ఇష్టం.
ఇంకా చెప్పు.
రేపు వ్యాలంటైన్స్ డే కదా, సెలబ్రేట్ చేసుకుందాం.
ఇంకా ఇంకా
ఒక పని చేద్దాం, బయటికి వెళ్దాం మనం. బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పెళ్ళిళ్ళు చేసే వాళ్ళు వస్తారు చూడు, మనకి పెళ్లి చేస్తారు, పెళ్లి చేసుకుందాం.
ఓకే ఇంకా
ఏడా లొకేషన్ పెట్టి వచ్చేస్తా.
పెడతా రేపు మధ్యాహ్నం పెడతా. అప్పుడు అంటే
మధ్యాహ్నం ఇప్పుడు పెట్టయ్యా, ఇప్పుడు వస్తా.
లేదు అప్పుడు వచ్చినప్పుడు తెలుస్తుంది కదా.
భాస్కర్ ప్లీజ్ భాస్కర్, ఇంకెందుకు భయం, రికార్డ్ చేసుకుంటున్నావుగా, నాకు లేని భయం నీకెందుకు?
నాకెందుకు భయం, నేను నేను అసలు ఓన్ కూడా భయపడను, నేను అవసరం లేదు.
మరి ఎందుకు చెప్పు, లొకేషన్ పెట్టి వస్తా Bhaskar please.
మళ్ళా సరే నేను ఇప్పుడు నా lover Number రేపు ఇస్తా, లవర్తో మాట్లాడతాను.
I love you Bhaskar,
okay అండి, thank you అండి.
thank you.
మాత్రం చాలునా, ఇంకా కొంచెం పెంచనా?
చెప్పొద్దు, లవ్ you two చెప్పాలా భాస్కర్?
అలా నేను లవ్లో ఉన్నా, లవ్లో ఉన్నప్పుడు ఇవన్నీ చెప్పు అసలు మానసు చంపేస్తుంది నన్ను.
బ్రేకప్ చేసుకో, నేను వస్తా కదా, ప్యాచ్ అయిదాం. మాన్సా ఎందుకు చెప్తా చెప్పు, మాన్సా నేను కన్విన్స్ చేస్తా. కావాలంటే ముగ్గురం కలిసి బార్కి వెళ్దాం, ఇద్దరం కలిసి బీర్ తాగుతాం.
చేసుకో
వేసవి కన్నా వెచ్చగా నాతో ముచ్చటలాడాలి, వెన్నెల కన్నా.
డన్. నేను ఆమె నంబర్ షేర్ చేస్తాను, ఇది మాట్లాడుకో మీరు.
ఏంటి
మీరు ఆమె నంబర్ని షేర్ చేస్తా, మాట్లాడుకో ఆమెతో.
భాస్కర్, నాకు ఒకటి నచ్చట్లేదు, మాన్సాతో వీడియోస్ చెయ్యకు ప్లీజ్.
నా ఆమెతో తప్ప ఎవరితో చేయను నేను.
నాతో చేయి, నేను అవైలబుల్లో ఉంటాగా, నాకు ఇష్టం లేదు అట్లా చేయడం, నేను హట్ అవుతున్నా బా,
ఎటైతున్నావు
హట్ అవుతున్నా.
ఏ రారా, నీ ముద్దు మాటకి నా సోకులిస్తా గోపాల.
సరే కదా,
మంచిదా నీకు మంచిగా అనిపిస్తుంది, నాకు అనిపించట్లేదు, ప్లీజ్ చెయ్యకు మాన్సాతో వీడియోస్. కావాలంటే మన ఇద్దరం చేద్దాం, కొలాబ్ కూడా పెడదాం.
నేను వీడియో చేయడమే మా నేను అసలు సింగిల్ వీడియో చేయడమే మానేసిన ఆమె లేకపోతే ఇంకా
అందుకే కపుల్ వీడియోస్ చేద్దాం మన ఇద్దరం.
అవసరం కూడా లేదు.
మన ఇద్దరం యూట్యూబ్ స్టార్ట్ చేద్దామా? యూట్యూబ్ స్టార్ట్ చేద్దామా మన ఇద్దరం?
మా పిల్లలు తిరిగే టూ ఇయర్స్ నుంచి మాకు ఇబ్బంది ఉండి మేము చేయలేదు.
మీ పిల్లల్ని లైట్ చేసుకో భాస్కర్, కొన్ని రోజుల్లో బ్రేకప్ అయిపోతుంది, ఎందుకంటే నాతో ప్యాచప్ అవుతావుగా.
అవసరం కూడా లేదు నాకు.
ఎందుకు భాస్కర్?
నీకు ఏదన్నా ధైర్యం దమ్ముంది అనుకో, నా అమ్మ మా అమ్మ నంబర్ ఇస్తా, మాట్లాడుకో.
సరే సరే ఇచ్చేసే, మీ మమ్మీతోనే మాట్లాడుకుంటా.
మా పిల్ల నంబర్ ఇస్తా, మాట్లాడుకో.
సరే
ఇద్దరు కలిసి అనుకో బద్దలు భాషంగా చేస్తారు నీకు అంతే కుల్లా.
చెప్పలు పడతాయి రాజా, చెప్పలు పడతాయి
సరే అత్తమ్మ నెంబర్ ఇచ్చేసి అత్తమ్మతో మాట్లాడుకుంటా.
డన్ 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 మంచిది.
ఫోన్ ఇయ్యు.
ఇస్తా ఇస్తా, ఇప్పుడే నేను నంబర్ షేర్ చేస్తా అందరిది.
సరే ఇప్పుడు ఫోన్ ఇయ్యి అత్తమ్మది. నువ్వేమేం చేసుకున్నా నెంబర్, నాకు ప్రాబ్లం లేదు భాస్కర్, నువ్వు అంటే చాలా ఇష్టం నాకు.
అంటే రాత్రి అయింది వంటరు జనాలు,
ఏంటి
రాత్రి అయింది జనాలు వంటరు అంటున్నా.
మానసకైనా ఫోన్ ఇయ్యు.
మాంసం రాత్రి ఎందుకు ఉంటుంది? మాకు ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు ఉంటుంది.
కాల్ కలుపు భాస్కర్, కాన్ఫరెన్స్ మాట్లాడతా.
కలుపుతా కలుపుతా పొద్దున కలుపుతా.
పొద్దున ఎందుకు, ఇప్పుడు కలుపు, పొద్దున మనం కలుద్దాం.
అవునా? సరే పొద్దున్నే కలుపుతా, నువ్వు కలిసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు కలుపుతా.
సరే బంగారం, లవ్ you అని చెప్పు ఒకసారి.
సరే అండి, బాయ్ అండి.
ఏ భాస్కర్, భాస్కర్ హలో
అస్తమానం నీలోకమే నా మై మరుపు చితనిటి నువ్వేనా నాకు.
భాస్కర్, హలో
ఎందుకండి నన్ను సతాయిస్తారు?
భాస్ భాస్కర్ ఎందుకు భాస్కర్ అలా చేస్తున్నావు?
పడుకోవాలి పొద్దున్నే షూట్ ఉందండి.
నా కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు? నేను హట్ అవుతున్నా.
ఏం చెప్తా, అటైనా కానీ ఇటైనా కానీ అని చెప్పి నాకు
ఏమి చెప్పు భాస్కర్ ప్లీజ్,
ఏం చెప్పాలి?
హలో అన్నా, హలో అన్నా,
లవ్ you చెప్పు.
hello అమ్మా
అన్నా
చెప్పమ్మా.
ఎలా ఉన్నారన్నా?
బాగున్నావారు?
నేనే మీ చెల్లిని.
మా చెల్లి పేరు చెప్పమ్మా ప్లీజ్.
నా ఫ్రెండ్ని లవ్ చేస్తున్నావు కదన్నా, సో నేను చెల్లిని అవుతా.
అమ్మా
నా ఫ్రెండ్ మిమ్మల్ని లవ్ చేస్తుంది కదా, సో నేను మీకు చెల్లిని అవుతా.
మీ పేరుంటుంది కదమ్మా.
నయనతార.
పర్లేదు, ఏదైనా పర్లేదు కానీ పేరు చెప్పాలి కదా.
నయనతార అంటే మళ్ళీ నమ్మట్లేదు ఎందుకు?
తార తళుకు తార తనివి తీర పలుక.
నాకు పొద్దున్నే షూట్ ఉందమ్మా, ఏమనుకోకండి, పొద్దున మాట.
భాస్కర్ నేను వస్తా నీతో పాటు షూట్కి వెళ్దాం.
హలో అన్నా, రోజు ఏమైంది రీల్స్ చూసుకుంటే పిచ్చిదైపోతుందన్నా.
మంచిదే కదా, ఎర్రగడ్డలు జాయిన్ చేద్దాం.
నువ్వు కూడా ఇస్తావా?
మానసక్కతో చేయిస్తే కూడా ఈమె పొసెసివ్ అయిపోతుంది, ఈమె ఎందుకుందో అన్నట్టు మాట్లాడుతుందన్నా.
చెప్పమ్మా, మాంసం లవ్ అని చెప్పి
మా బ్లాక్ మ్యాజిక్ చేస్తుంది చేస్తుందంట అన్న మీకు.
మంచిదే కదా. ఇట్లా ఏదో నమ్మిన ఏదో చేసినట్టు ఉంటుంది.
ఎందుకన్నా ఏది చూసినా పాజిటివ్గా తీసుకుంటున్నావు?
పాజిటివ్ నెగిటివ్ తీసుకుంటే ఏమొస్తుంది చెప్పు.
మరి నన్ను కూడా పాజిటివ్ తీసుకోమని చెప్తున్నాగా.
తీసుకుని అదే చెప్తున్నా కదా, తీసుకునే పొద్దుగల మాట్లాడుతూ అంటున్నా కదా.
తీసుకున్నావా అప్పుడే?
ఇప్పుడు నేను ఒక మాట అన్నాను, ఏమన్నా పొద్దున మాట్లాడదాం.
అందుకే నువ్వు అంటే ఇష్టం భాస్కర్ నాకు, నువ్వేమన్నావు.
Thank you అండి.
అసలు నాకు అదే నచ్చుతుంది నీళ్ళు.
Thank you.
బావా
ఓ బాబా బాబా పన్నీరు వరదలిపై
పొద్దున్న చేస్తామా?
మర్దలు అనలా బా బావా
హలో అన్నా.
నా నమస్తే, రామ్ రామ్ అందరికి.
జై శ్రీప్రభ.
హలో
చెప్పరా బాలకు.
నా నమస్తే అన్న.
అయ్యా ఎందుకు
హ్యాపీ వ్యాలంటైన్స్ డే.
నాకెందుకురా?
అలా నేను చెప్పేసి
మాకు ఎవరున్నారా నువ్వు తప్ప మంచికి చెడికి అన్నిటికీ మా ఎస్ఆర్డీకి ఉండే ఏకైక దండ అండా నువ్వే కన్నా.
నేనే ఉంటారా?
మరి ఇంకొకరు చెప్తామన్నా మేము?
మీ దగ్గరికి ఎవరు వచ్చి నేనే ఉంటారా?
ఎందుకని అమ్మాయి ఇబ్బంది పెడుతున్నా పాపం?
ఏమరా మీరు ఇబ్బంది పెట్టేంత మాత్రమే నేను
ఆ?
ఒక్క మాట కూడా బూచి మాట్లాడలే.
మాట్లాడు పాపం, ఆ పిల్లల్ని వాడు పడి చచ్చిపోతుంది.
అయ్యో అట్లా ఏదైనా ఏదైనా
బేసిక్ గా ఈ అమ్మాయి బేసిక్ ఈ అమ్మాయి ఇక్కడ అమ్మాయి కాదన్నా,
ఎక్కడ
రాజస్థాన్ అమ్మాయి ఈ పిల్ల. అయ్యే తెలుగు కూడా వచ్చు. ఆ.
అలా మంచిగా వంటలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, ఎందుకురా మనం వాళ్ళకి?
వంటలు ఉన్నాయి, నువ్వు లేవు కదా భాస్కర్.
ఆ, ఇంకా అన్ని
ఇది ఉంటారా ఇప్పుడు నీకు?
ఆ?
ఇది ఉంటారా నీకు?
ఆయన ఉంటాడు, ఎందుకంటే
నీ అమ్మ అట్లా కాదే, నీకు తెలుగు రాదు.
అర్థం కాసి
వంట మీన్స్
క్యామెల్.
ఆ క్యామెల్.
అవి అక్కడ క్యామెల్స్ ఉంటాయి కానీ ఈయన ఉండడు కదా అంటున్నా.
నీకు హిందీ వచ్చు కదా మాట్లాడు.
మనం అంత అది కాలుతో ఉంటే అవతల పడతా.
హలో భాస్కర్. హలో భాస్కర్.
ఆ, చెప్పమ్మ తల్లి.
अपन राजस्थान चलेंगे.
चलेंगे.
आजा फिर चलेंगे.
उसको लवर है रे पागल.
कोई बात नहीं, ब्रेकअप कर ले भास्कर.
ठीक है, मैं मेरा लवर आता हूँ.
लवर नको, मैं हूं ना लवर.
నాకు నాకు आप फ्लावर लग रहे.
फ्लावर नहीं रख तू, कल आया तो मैं तेरे को फ्लावर देके प्रपोज करता हूँ भास्कर.
मेरे को कल तो शूट है ना.
నా ఈ పిల్లని సెట్ చేసుకుంటే ఇప్పుడు నీకు సెట్ అవుతుంది మన.
हाँ?
ఏదో నీ పేరు ఇప్పుడు నేను పటాయించుకుందాం అనుకుంటున్నా, ఇప్పుడు నీకు సెట్ అవుతుంది, నాకు సెట్ అవుతలేదు.
శరం లేదరా, నీకు పెళ్ళి అవుతుంది కదరా బాడకు.
నా వదిలే అన్న, అవి అవే ఇవి. ఇంట్లో బిర్యానీ అని చెప్పి బయట వెజ్ మానేస్తాం.
నీకు వాళ్ళకి
ఇంట్లో వెజ్ ఉందని బయట బిర్యానీ మానేస్తాం.
నేను ఏ బిర్యానీ తింటా కదా.
అచ్చా.
ఉం?
అన్నా ఏందన్నా ఈ పిల్ల పెళ్ళి అంటుంది నీతోని?
చెప్పురా. మంచిదే కదరా.
నీతోనన్నా, నాతోని కాదు.
నాతో మంచిదే కదరా.
ఎంతమందిని చేసుకుంటావు భాస్కర్? నన్ను మానస నందుని చేసుకుంటా.
నేను ఏమన్నా ఊహించుకొని చెప్పిన, పెళ్లి చేసుకోమని చెప్పలే.
ఊహించుకోవాలా మంచిగా.
సరే ఫైనల్ ఏమనుకుంటున్నావు చెప్పు.
భాస్కర్ I love you two చెప్పు, పెళ్లి చేసుకుందాం.
ఏం లేదురా. మంచి బంగారు తల్లి, మంచిగా ఉండు, మంచి మొగుడు వస్తాడు.
మంచి మొగుడు నువ్వేగా.
ఉం, నేను మంచోని కాదమ్మా.
ఆయన నాకు అలాంటి వాడు కావాలి.
Danger candidate in Hyderabad, you don't know.
ఏం కాదు.
అన్న ఏదో పటాస్లా జబర్దస్త్ చేసినట్టు కాదు అన్న, చాలా వేరు మొత్తం.
నా బంగారు తల్లి
ఆ, అట్లాంటి వాళ్ళే కావాలి నాకు భాస్కర్ దా.
అమ్మ.
అడవిని తలపించే వాడి తలపై క్రాపు ఏ దునియాలో దొరకదే ఆ బాడీ.
అన్నా నీకు తెలుసురా పిల్లకి
శాస్త్ర పరజ్ఞానం అదే పరజ్ఞానం.
నా ఫోటో చూపించి ఆయన నా వెనకాల పడతాడు.
పెద్ద అందగత్తి నువ్వు మరి.
మరి క్వీన్ నేను
సరే మీరు మీరు కొట్టుకోండి కానీ ఇంటర్ అదే వడప.
అన్నా
కాల్ ప్రాంక్ అన్నా.
నాకు పొద్దున్న జెమినీ షూట్ ఉంది, నేను పడుకుంటున్నా.
అన్నా యాక్చువల్లీ వీడియో కంటెంట్ కూడా ఉంటే ఏం కొట్టారు అర్థం కాలన్న.
ఓకేనా?
ప్రాంక్ కాల్ చేసి సంజయ్ నాకు ఫోన్ చేసిన, ఎవరికి చేసినా ఫోన్ లేపలే, లాస్ట్కి నీకు చేసినా ఇక.
ఓకేరా, నో ప్రాబ్లం, పెట్టుకో. అట్లా అట్లా లేదు.
సారీ చెప్పు అన్నకి,
ఓకేరా.
చెప్పు సారీ చెప్పు.
అన్నా అన్నలా
నెక్స్ట్
సారీ భాస్కర్.
అన్నా అన్నానే అమ్మా తల్లి, అమ్మమ్మ అన్నానమ్మ, ఎందుకంటే నాకంటే ఒక అమ్మ.
అన్న జర నా ఛానల్ చాలా అయింది ప్రాంక్ కాల్ స్టార్ట్ చేయక, ఒకసారి నువ్వు నీ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పు కదా.
Please do to subscribe Sriprabha channel.
టైగంటే నువ్వు ఫోన్ చేసి Subscribe అంటే ఏంట్రా? ఇప్పుడు ఏదో కెమెరా ఉన్నట్టు అర్థమైపోయింది నాకు.
అరే ఎట్లాగ ఉంటారు కదరా అట్లా.
అన్నా
సరే అమ్మ జాగ్రత్త ఉందండి. అరే మంచిగా చేసు కంటెంట్ మంచిగా ఉండు. నేను పొద్దున్న షూట్కి వెళ్ళాలి. నాకు నేను నేను వచ్చిందే నిన్ననే వచ్చిన రా మలేషియా నుంచి, నాకు నిద్ర లేదు.
అంతే అన్న, అమ్మాయిలతో తిరుగుకుంటా మలేషియాలో వదిన మోసం చేసుకుంటా మారావా అన్న? ఇంకా ఏ ఒక ఒక చేసేటువంటి లంగ కథలు వచ్చే
అట్లుంటే నా పిల్లలు నాతో ఎందుకు ఉంటారు కానీ మంచి
భాస్కర్ నా నెంబర్ సేవ్ చేసుకో.
మీ అమ్మ హ్యాపీయే,
అందమే నిన్ను చూసి ఫిదాయి, నీతో ఫోటో దిగి ఆటోగ్రాఫిక్.
నీకైనా కూడా తెలియదు నువ్వేదో అనుకుంటున్నావు అని.
ఏం కాదు.
ఆ గ్రూప్ లో దగ్గర దగ్గర ఏడు వందల మంది ఉంటారు.
ఎంతమంది ఉంటారు?
ఏడు వందలు సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు.
సెవెన్ హండ్రెడ్ మెంబర్సా?
అటువంటి గ్రూపులు దగ్గర దగ్గర మా తనకు two hundred to three hundred members ఉంటారు.
అన్ని గ్రూపులు వద్దులే భాస్కర్, ఒక గ్రూప్ క్రియేట్ చేసుకుందాం. ఆ గ్రూప్లో నువ్వు నేను ఇద్దరు ముందు.
లేదు అన్ని గ్రూప్ వద్దు వద్దు వద్దు, మా గ్రూప్ వద్దమ్మా, మాకు మంచి గ్రూప్ ఉంది చాలు.
చిల్ వీడియోస్ చూస్తావా భాస్కర్ నువ్వు? చిల్ వీడియోస్ చూస్తావా నువ్వు?
చిల్లా వాడు నా తమ్ముడు
ఆయన మరదలే నేను.
వాడు ఉన్నాడా? వాడు ఉన్నాడా?
లేడు లేడు, ఆయన మరదలే నేను.
అవునా, ఓకే ఓకే అమ్మ. వానికి ఒకసారి పొద్దున ఫోన్ చేయమని.
లేదు, ఫ్యామిలీ పార్టీకి వెళ్ళాడు ఆయన.
పబ్బుకోయిన్ టాలీవుడ్కి.
అదే ఓకే ఓకే, పర్లేదు పర్లేదు, ఒకసారి పొద్దున్న చేయమని చెప్పు.
అన్నా బాయ్ అన్న, good night, thank you so much,
Bye రా, బాయ్ రా, గుడ్ నైట్.
బాయ్ భాస్కర్.
bye bye అన్న.
బాయ్ అమ్మా, బాయ్ అమ్మా.
సో గైస్ ఇది జస్ట్ ఫర్ వీడియో కోసం మాత్రమే. కానీ చిత్రం అట్లా అట్లా
ఇంత బాగా మాట్లాడినా కదా.
ఇంత ఉందా నీలో?
మరి క్రియేటివిటీ.
ఏంది ఎంత నీకన్నా బెటర్.
నేను అన్నానే మాట్లాడినాను తిట్టుకోకు please.
Hi Bhaskar.
So guys ఇది జస్ట్ ఏ ప్రాంక్ అనమాట. ఒక మీ ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మాట్లాడతా, నిద్ర వచ్చేస్తుంది. Thank you so much, love you all.